Hello friends, intinti Ramayanam serial July sixteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అక్షయ్ తన అవని చీర కాలిపోతుంటే వచ్చి కాపాడుతాడు కదా, ఈరోజైతే అది కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే పల్లవికి మళ్ళీ డౌట్ వస్తుంది అనమాట. డౌట్ వచ్చి ఈ అబ్బాయి అక్షయ్ ఎక్కడున్నాడో ఏంటో చూద్దామని మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చి ఫస్ట్ లోపలికి వెళ్ళి చూస్తే కనిపించాడు. తర్వాత దొంగచాటుగా చూసి వీడియో తీస్తున్నాడు. కానీ పల్లవికి అవని అయితే షాక్ ఇస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. అవని చీర కొంగు నిప్పు అంటుకోవడంతో గదిలో నుంచి పరిగెత్తుకుంటూ వస్తాడు అక్షయ్. వెంటనే అవని అవని అని పిలిచి చీర కొంగుపై నీళ్లు పోసి మంటలు ఆర్పి కాపాడుతాడు. అసలు నీకు బుద్ధుందా? వంట చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, చీర కొంగు అలా వదిలేస్తావా, ఇంత ఎవరపట్టుగా ఉంటే ఎలా, వంటగదిలో చాలా జాగ్రత్తగా ఉండాలని నీకు తెలీదా, ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో చూసావా, పనులు చేయడం గొప్ప కాదు, పనులు జాగ్రత్తగా చేయడం ముఖ్యం అంటూ టెన్షన్లో ఫుల్గా తిట్టేస్తూ ఉంటాడు అక్షయ్. అక్షయ్ తిడుతుంటే నవ్వుతూ చూస్తుంది అవని. ఏంటి నేను తిడుతుంటే నవ్వుతూ పిచ్చి పట్టిందా అని అక్షయ్ వెళ్ళిపోతాడు. మీరు నన్ను తిడుతున్నా కూడా అందులో నాకు ప్రేమే కనిపిస్తుందండి, నా పైన ఎంత కేరింగ్ మీకు, ఇన్నాళ్ళకి మళ్ళీ నా పైన ఇలా ప్రేమ చూపించే అవకాశం దొరికింది మీకు అని అవని చాలా సంతోషపడుతుంది. అక్షయ్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకోవైపు పల్లవి ఉదయాన్నే లేచి ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. కానీ అప్పటికీ నిద్రలేవని కమల్ బెడ్ మీద గురకబెట్టి మరీ నిద్రపోతూ ఉంటాడు. చా ఉదయం ఎనిమిదైనా వీడు ఇంకా లేవలేదు, పైగా రోడ్డు రోలర్లో ఈ గురక ఒకటి, ఎలాంటి వాడిని నేను చేసుకోవాలనుకున్నా చివరికి ఈ తింగరోడు దొరికారని పల్లవి తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో కమల్ నిద్రలో కలవరిస్తూ ఉంటాడు. వదిన నువ్వు అన్నయ్య ఎప్పుడు ఇలా కలిసి ఉండాలి, ఒకే ఇంట్లో ఉండాలి, సీతారాముల్లా శివపార్వతుల్లా విష్ణుమూర్తి లక్ష్మీదేవుల్లా ఉండాలి అని కమల్ అంటాడు. ఈ మాట వినగానే పల్లవి ఉలిక్కి పట్టు డౌట్ పడుతుంది అనమాట. వీడేంటి అన్నయ్య వదినలు కలిసిపోయారని కలవరిస్తున్నాడు, కొంపతీసి అక్షయ వనిలు కలిసిపోయారా, ఇప్పుడే వెళ్ళి నా డౌట్ క్లారిఫై చేసుకోవాలి అని పల్లవి బయలుదేరుతుంది. వెళ్తే వెళ్తూ వాళ్ళ అత్తయ్య గారికి చెప్తున్నాను అనమాట. అత్తయ్య అమ్మగారు అసలు బావగారిని సరిగ్గా చూసుకుంటున్నారో లేదో నాకు ఒకటే బెంగగా ఉంది, నేను ఒకసారి వాళ్ళని చూసి వస్తా అని అంటుంది పల్లవి. అయ్యో నేనే చెప్తాం అనుకున్న పల్లవి వెళ్ళిరా, ఇదిగో ఈ ఉండు, ఆ పెత్తోడికి సున్నుండలు అంటే ఇష్టం, ఈ సున్నుండలు తీసుకొచ్చిస్తాను, ఇదిగో ఈ సున్నుండలు అంటే తీసుకెళ్ళి ఇచ్చి వాడు మర్చిపోకుండా అక్షయ్కి ఇచ్చే అని పార్వతి చెప్తుంది. సరే అత్తయ్య అని సున్నుండలు తీసుకుని పల్లవి బయలుదేరుతుంది. ఇక అక్షయ్ ఉంటున్న ఇంటికి వచ్చి చూడగా మళ్ళీ తాళం వేసి ఉంటుంది. దీంతో పల్లవికి ఇంకా డౌట్ వస్తుంది, చా ఏంటి ఎప్పుడు వచ్చినా తాళం వేసే ఉంటుంది, నిన్న కూడా ఇలానే లాక్ చేసింది, బావగారు అయితే ఏదో ఉద్యోగ ప్రయత్నాల్లో బయటికి వెళ్ళారు అనుకోవచ్చు, కానీ ఈ ముసలిది కూడా ఇంట్లో ఉండట్లేదు ఏంటి అంటే వీళ్ళిద్దరూ అవనే దగ్గరే ఉంటున్నారనమాట. అంటే ఆ తింగరోడు నిద్రలో కలవరించింది నిజమే అయి ఉంటుంది, ఇప్పుడు చెప్తా మీ పని అని అవని ఇంటికి వెళ్తుంది పల్లవి. అయితే పల్లవి రావడం అవని గమనిస్తుంది. అలానే మిగిలిన వాళ్ళు కూడా చూస్తారు. దీంతో ఏం చేయాలని అవని ఆలోచిస్తుంది. ఒకవైపు భానుమతిని పల్లవి చూడగానే, భానుమతి పల్లవిని చూడగానే వెళ్ళి ఫ్రిడ్జ్ వెనక దాక్కుంటుంది. పల్లవి లోపలికి రాగానే ఏంటి పల్లవి మళ్ళీ వచ్చావు అని అడుగుతుంది అవని. నేనేం మీ ఇల్లు చెక్ చేయడానికి రాలేదక్క, అత్తయ్య ఈ సున్నుండలు బావగారికి ఇచ్చిరమ్మన్నారు అందుకే వచ్చానని పల్లవి అంటుంది. కానీ బావగారు ఇల్లు లాక్ చేసింది, అమ్మమ్మ కూడా లేదనుకుంటా, నాకేమో వాష్రూమ్ అర్జెంటు, మీ ఇంట్లో యూజ్ చేసుకోనా అని పల్లవి అడుగుతుంది. ఏ వాళ్ళ మామయ్య గారు ఏంటమ్మా మళ్ళీ ఈ బంగ్లా చుట్టానికి వచ్చావని మళ్ళీ అడుగుతాడు. లేదు మామయ్య గారు ఇదిగో ఇలా బాత్రూమ్కి వెళ్ళాలని చెప్తుంది.
ఆ వంకతో మొత్తం ఇల్లు చెక్ చేయొచ్చని ప్లాన్ వేస్తుంది అనమాట పల్లవి. పల్లవి ప్లాన్ అర్థమైన అవని ఇంకా ఏం చేసేదేం లేక సరే గదిలోకి వెళ్ళని చూపిస్తుంది. కానీ పల్లవి తెలివిగా ఇది కాదు ఆ గదిలోకి వెళ్తానని అక్షయ్ రూమ్లోకి వెళ్ళాలనుకుంటుంది. ఇక దీంతో అందరూ చాలా టెన్షన్ పడిపోతారు అనమాట. ఇంతలో అవని వెంటనే అక్షయ్కి మెసేజ్ చేస్తుంది. పక్కన ఏమైనా ఫోన్ ఉండడంతో అక్షయ్ చూసి వెంటనే జాగ్రత్త పడతాడు. పల్లవి వస్తుందని మెసేజ్ చేస్తుంది అనమాట. పక్కన ఏమైనా సెలైన్ స్టాండ్ తీసి మంచం కింద పెట్టేసి వాష్రూమ్లో దాక్కుంటాడు అక్షయ్. అయితే పల్లవి ఉండి గది మొత్తం చెక్ చేస్తుంది. అలానే బాత్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి చూస్తుంది. అయితే అక్షయ్ డోర్ వెనకాల ఉండడంతో పల్లవి కనిపించడు అనమాట. బయటకు వచ్చి ఆ గదిలో అంత కంఫర్ట్గా లేదక్క, నేను ఈ గదిలోకి వెళ్తానని ఇంకో రూమ్లోకి వెళ్ళి చెక్ చేస్తుంది. కానీ ఎక్కడ అక్షయ్ కనిపించకపోవడంతో సరే నేను వచ్చిన పని పూర్తయింది వెళ్తానంటే పల్లవి బయటకు వస్తుంది. ఏంటి అక్షయ్ ఆ ఇంట్లో కూడా లేడు అని పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఒక గదిలో అక్షయ్ టీ షర్ట్ చెప్పులు ఉండడం పల్లవి గుర్తొస్తుంది అనమాట. అంటే అప్పుడు ర్యాండమ్గా చూసింది. దీంతో ఖచ్చితంగా అక్షయ్ అవని ఇంట్లోనే ఉన్నాడని పల్లవికి మళ్ళీ అనుమానం వస్తుంది. దీంతో ఈసారి ఇలా కాదు దొంగచాటుగా కిటికీలోంచి చూడాలి అని చెప్పి తొంగి చూస్తుంది అనమాట. చూసిందే కాక ఇక పల్లవి తొంగి చూడగా లోపల అక్షయ్ కనిపిస్తాడు. ఆయన బాత్రూంలోంచి బయటకు వచ్చి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అక్షయ్ని చూసి పల్లవి అక్కడే ఫీజులు ఎగిరిపోతాయన్నమాట. ఆహా, అందరి కళ్ళు అందరి కళ్ళు కప్పి వీళ్ళిద్దరు కలిసి ఉంటున్నారనమాట. చెప్తా మీ పని, మీ నాటకాలు ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు, అత్తయ్యకి ఈ విషయం చెప్తే నమ్మకపోవచ్చు అని ఫోన్ అంటూ ఫోన్ తీసి అక్షయ్ ఉన్న వీడియో రికార్డ్ చేస్తుంది. అయితే అవనికి డౌట్ వచ్చి బయటకు వచ్చి చూస్తుంది. అప్పటికే పల్లవి ఫోన్లో రికార్డ్ చేయడం అవని చూస్తుందనమాట. పల్లవి గబగబా వెళ్ళి దొరికిందే ఛాన్స్, ఈ విషయం తొందరగా వెళ్ళి అత్తయ్య గారికి చెప్పి ఇరికించాలి అని చెప్పి వెళ్ళి గబగబాలో వెళ్ళి కారు ఎక్కాలని చూస్తుంది. కానీ పల్లవి కార్ స్టార్ట్ కార్ స్టార్ట్ చేయగానే ఎదురుగా అవని వచ్చి నిల్చుంటుంది. విష్, ప్రతిసారి నేను కార్ స్టార్ట్ చేయడం వెళ్దామని రెడీ అవుతుంటే నువ్వు వచ్చి నిల్చోవడం, నేను దిగను అని చెప్పడం, దిగకపోతే కారు అద్దం పగులుతుందని నువ్వు వార్నింగ్ ఇవ్వడం, ఇంతేగా ఇప్పుడు దిగాలా తప్పదా అని పల్లవి అంటుంది. ఏ డౌటా, బయటకు వస్తావా లేక అంటూ అవని చేయి చూపిస్తుంది అనమాట. దీంతో పల్లవి కారు దిగి బయటకు వస్తుంది. ఏంటి ఎందుకు నన్ను ఆపావు అని అడుగుతుంది పల్లవి. అవని ఏం మాట్లాడకపోయేసరికి పల్లవి కోపం వస్తుంది. ఎంత తెలివైన దానివి కాకపోతే అక్షయ్ బాబు గారు నీ దగ్గరే ఉంచుకుంటావు, ఇప్పుడు ఈ విషయం అత్తయ్యకి చెప్తే ఏం చేస్తే చెప్పి ఏం చేస్తానో చూడు, నీకు ఎలా బుద్ధి చెప్తానో నువ్వే చూడు, అయినా నేను ఈ విషయం చెప్తే అత్తయ్య నమ్మకపోవచ్చు, అందుకే మొత్తం రికార్డ్ చేశా, అక్షయ్ బాబు గారు నీ ఇంట్లోనే ఉన్నారని తెలిసాక ఏం జరుగుతుందో నువ్వే చూస్తావుగా అని అవనిని బెదిరిస్తుంది పల్లవి. ఈ మాటలకి అవని నవ్వుతుందనమాట. ఏంటి నవ్వుతున్నావు, పిచ్చి పట్టిందా అని అడుగుతుంది. సరే నువ్వు ఈ వీడియో అత్తయ్యకి చూపిస్తే నేను కూడా ఒక వీడియో చూపించాల్సి వస్తుంది, అది చూపిస్తే నువ్వు నీ బాబు ఇద్దరు రోడ్డును పడాల్సి వస్తుందని అవని బెదిరిస్తుంది. ఈ మాటలకు పల్లవి నవ్వుకుంటుంది. ఏంటి మళ్ళీ చీకట్లో రాయేద్దామని అనుకుంటున్నావా, నీ మాటలకు నేను భయపడతానా అని పల్లవి అంటుంది. నువ్వు భయపడతావో లేదో నాకు తెలియదు, కానీ వీడియో అయితే చూడు, తర్వాత మాట్లాడు అంటూ అవని ఫోన్లో ఉన్న వీడియో చూపిస్తుంది. ఆ వీడియో ఏంటి అంటే అక్షయ్ని మోసం చేసి సంతకాలు పెట్టించుకున్న వాళ్ళలో ఒకడు చక్రధర్తో ఇంట్లో మాట్లాడుతూ ఉండగా గత ఎపిసోడ్లో జరిగింది కదా, అవని శ్రీకర్ వీడియో తీసిన సంగతి మనకు తెలుసు. ఆ వీడియోనే పల్లవికి చూపిస్తుంది అవని. ఇక ఈ వీడియో చూసి పల్లవి అయితే చాలా కంగారు పడిపోతుంది. ఇదెవరో నీకు తెలియకుండా ఏమి ఉండదులే, ఎందుకంటే నువ్వు నీ బాబు ఒకటే స్కూల్ కదా, అక్షయ్ గారిని మోసం చేసి సంతకాలు పెట్టించి కంపెనీ లాస్ అయ్యేలా చేసి మన ఫ్యామిలీని రోడ్డున పడేలా చేసిన వాడితో మీ నాన్న మాట్లాడుతున్న వీడియో ఇది, అంటే ఈ ఫ్రాడ్ వెనుక మీరున్నారని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటా అని అవని పల్లవికి చెమటలు పట్టించేలా చేస్తుందనమాట. అయితే నీ అదృష్టమో నీ బాబులక్కో తెలియదు కానీ ఈ వీడియో తీసినప్పుడు ఆడియో రికార్డ్ కాలేదు. రికార్డ్ అయ్యి ఉంటే అప్పుడే మీ పని చింత చింత చేసేదాన్ని. నీ బాబుపై అనుమానం వచ్చి నాలుగు మాటలంటేనే నువ్వు అంత రచ్చ చేసావు కదా. ఇప్పుడు నువ్వు అత్తయ్యకి ఇక్కడ తీసిన వీడియో చూపిస్తే నేను ఇదే వీడియో శ్రీకర్ ఈ వీడియో శ్రీకర్ దగ్గర కూడా ఉంది, శ్రీకర్ చేత చూపిస్తాను. మరి అత్తయ్య కోడల మాట నమ్ముతుందో లేదా కన్న కొడుకు మాట నమ్ముతుందో చూద్దాం. ఇక ఈ ఫ్రాడ్ వెనక ఎవరున్నారో ఏంటో తెలుసుకునే పనిలోనే శ్రీకర్ ఉన్నాడు. అది తెలిసిన క్షణం నీ బాబు ఊచలు లెక్క పెట్టడం, నువ్వు పిచ్చిదానిలో రోడ్డును పట్టడం ఖాయమని అంటుంది అవని. ఈ మాటలకి పల్లవి భయపడుతుంది. ఆ చేతిలో ఆధారాలు నాకు చూపించలేని పరిస్థితులు ఉన్నానే అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది అనమాట. సరే ఇంకా నువ్వు వెళ్ళు మరి అవని అవని అంటుంది. అయితే పల్లవి బయలుదేరుతుంటే అయ్యో ఒకటి మర్చిపోయానే అంటుంది అవని. ఏంటి ఏం మర్చిపోయాను పల్లవి అడిగితే చాచిపెట్టి చంప మీద ఒకటి కొడుతుంది అనమాట అవని. ఇదే మర్చిపోయాను, ఎప్పుడు ఇస్తూ ఉంటాను కదా, సరే మరి ఇప్పుడు బయలుదేరు అని అవని అంటుంది. ఇంత చంప పట్టుకుని కోపంగా చూసుకుంటూ పల్లవి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే పల్లవి వాళ్ళ అత్తయ్య గారిని తీసుకొని బయటికి వెళ్తుంది. అవని ఏమో వాళ్ళ ఆయన తీసుకొని బండి మీద వస్తుంది. ఇంకా అక్షయ్ దూరం నుంచి వాళ్ళ అమ్మని చూసి అవని చీరకొంగు కప్పుకొని ఉంటాడనమాట. అవని ఏమో స్కిప్ అయ్యి వాళ్ళ అత్తయ్య గారి దగ్గర బండి ఆగుతుంది. ఏంటి నన్ను గుద్ది చంపేద్దాం అనుకుంటున్నావా అని అంటుంది. వెనకాల ఉంది ఎవరు అంటే ఎవరు లేరంటుంది. అదేంటి వెనకాల మనిషి ఉంటే ఎవరు లేరంట అంటే మరి అక్షయ్ చూస్తుందా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.